పులివెందుల ప్రజలకు న్యాయం చెయ్యాలా వద్దా అంటూ ఒక అతిపెద్ద ప్రశ్న వేశారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. దీనికి కారణం ఏంటి అంటే, పులివెందుల ఎన్నిక తర్వాత, జడ్పీటీసీ ఉప ఎన్నిక తర్వాత ప్రభుత్వం మీద, ఒక రకంగా కూటమి ప్రభుత్వం మీద, తెలుగుదేశం పార్టీ మీద వస్తున్న విమర్శలు, రిగ్గింగ్కు పాల్పడ్డారు అనేది. అలాగే ఎవరో ఒక వ్యక్తి బ్యాలెట్ పేపర్లో ఒక పేపర్ వేశాడు, 30 ఏళ్ల తర్వాత నేను ఓటేశాను స్వేచ్ఛగా, మా వివేక్ సారికి న్యాయం చెయ్యండి అంటూ ఈ రెండు లైన్లు రాశారు. అది ఏ అపరిచిత వ్యక్తి వేశారో ఎవరికీ తెలియదు. కాకపోతే ఆ లెటర్ని ఇప్పుడు చాలా ప్రామాణికంగా తీసుకున్నారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. దాన్ని పట్టుకునే ప్రశ్నిస్తున్నారు, న్యాయం చెయ్యాలా వద్దా అనేది. అంటే వివేక్ సార్కి న్యాయం చేయడం అంటే ఏంటి దాని అర్థం? అదే నేపథ్యంలో ఇక రిగ్గింగ్ అయితే జరగదు అనేది ఆయన చెప్తున్నమాట. ఇక ఇలాగే జరుగుతాయి ఎన్నికలు ఎప్పుడు అనేది. రిగ్గింగ్ జరగదా లేదంటే ఇలాగే ఎన్నికలు జరుగుతాయా? రెండాట్లో ఏదో ఒకటే తేలాలి, ఏదో ఒకటే జరుగుతుంది. ఎందుకంటే ఇలాగే ఎన్నికలు జరుగుతాయంటే మొన్న రిగ్గింగ్ జరిగింది అనేది వైసీపీ చేసిన ఆరోపణ. రిగ్గింగ్ జరగదు అంటే ఇలా ఎన్నికలు జరగవు అనేది. రెండూ సాధ్యం కాదు. అక్కడ రిగ్గింగ్ జరగదు అన్నారు, ఇలాగే ఎన్నికలు జరుగుతాయి అంటే దాని అర్థం ఏంటి? రిగ్గింగ్ చేసి ఎన్నికలు చేస్తారా, లేదంటే రిగ్గింగ్ జరగకుండా జనాలతో ఓన్లీ తెలుగుదేశం పార్టీ సంబంధించిన నేతలను తీసుకొచ్చి పక్కా నియోజకవర్గాల నుంచి ఓట్లు వేపిస్తారా అనేది ఒక క్లారిటీ రావాలి. ఇది వైసీపీ వాళ్ళు లేవనెత్తున్న ప్రశ్న, నేను చెప్తున్నది కాదు. వాళ్ళే రాశారు, ఫోటోలతో సహా ఆధారాలతో వేశారు. వాటికి సమాధానాలు ఏంటి? ఓకే, ఈ లెటర్ ఓకే, ఈ లెటర్ అపరిచితుల వ్యక్తులు ఎవరు రాశారో, లేదంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎవరైనా ఒక కార్యకర్త వేశాడో, లేదంటే ఇదంతా ఒక ప్రీ ప్లాన్డో తెలియదు. ఎందుకంటే లిక్కర్ స్కామ్ వ్యవహారమే ఎంతో ప్రీ ప్లాన్గా కథా స్క్రీన్ ప్లే దర్శకత్వం నడుస్తూ ఉంటాయి. ఈ పేపర్కి పెద్ద విషయం ఏముంది? ఎవరో ఒకరు రాసి ఆ బ్యాలెట్లో వేసి దాని తర్వాత పెద్ద ఇష్యూ చేయాలని అనుకోవచ్చు కదా. ప్రతిదీ రాజకీయమే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తనతో కోడి కత్తితో పొడిపించేసుకుని, అలాగే విజయవాడ దగ్గర రాళ్లతో కొట్టించేసుకొని ఆయన అన్ని సొంతంగా చేయించేసుకున్నప్పుడు ఇది కూడా, ఈ పేపర్ కూడా ఎవరు రాశారో ఎవరు వేశారో బ్యాలెట్ పేపర్లో తప్పే ఉంది అనుకోవడంలో, ఆయన కత్తితో పొడిపించుకున్నది ఆయనకాయనే పొడిపించుకున్నది నిజమే అయితే, జగన్మోహన్ రెడ్డి తనే గులకరాళ్ళతో కొట్టించుకున్నది నిజమే అయితే, ఇక్కడ మరి ఈ బ్యాలెట్ పేపర్లో పేపర్ వేసింది సామాన్య ప్రజల, తెలుగుదేశం పార్టీ కార్యకర్త కావాలని ఇది ఒక కొత్త స్క్రీన్ ప్లే అన్న నడిపిస్తున్నారా? రకరకాల సందేహాలు వస్తాయి రాజకీయాల్లో. ఆ పార్టీని విమర్శించాలి, ఈ పార్టీని విమర్శించాలి, ఆ పార్టీని సమర్థించాలి, ఈ పార్టీని సమర్థించాలి. ఇప్పుడు న్యాయం అనేది ఎప్పుడు ఒక పక్కే ఉండదు, రెండు పక్కల ఆలోచిస్తేనే న్యాయం అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు ఇదే కోణంలో చూడాలి. ఓకే, వివేకా సార్కి న్యాయం చెయ్యాలా వద్దా తమ్ముళ్ళు అని అడుగుతున్నారు Chandrababu నాయుడు గారు. న్యాయం అంటే ఏం చేస్తారు, ఏం చెయ్యాలి? ఇప్పుడు ఆల్రెడీ సిబిఐ చెప్పేసింది ఈ విషయంలో, ఈ కేసు అయిపోయింది, ఇంకా సుప్రీంకోర్టుకే చెప్పేసింది. మళ్ళీ దర్యాప్తు చేయాలి అని తదుపరి ఆదేశాలు కనుక సుప్రీంకోర్టు ఇస్తే అప్పుడు సిబిఐ మళ్ళీ దర్యాప్తు చేస్తుందా ఏంటి అనేది సుప్రీంకోర్టు నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఈ లోపల ఏం జరుగుతుంది ఇక్కడ? ఈ కేసులో అవినాష్ రెడ్డి వరకు వెళ్ళింది, ఆయన అరెస్ట్ చేస్తారా? లేదంటే ఈ కేసులో వివేకా కేసులో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా? Jagan అరెస్ట్ చేయడమే వివేక్ సార్కి న్యాయం చేసినట్ట ఏంటనేది ఇంక భవిష్యత్తులో తేలాలి.